ఓట్లు చేసి పది ఓట్లు ఇస్తే డైలీ లక్షల ఓట్లు వచ్చాయి.
ఓటింగ్ కూడా ఎక్కువ వచ్చినా కానీ ఇవ్వ- ఇవ్వలేదు కదా.
కావాలని రాజకీయం చేశారు ఇక్కడ.
ఆ.
ఇదంతా పాలిటిక్స్, ఇదంతా పాలిటిక్స్.
నిఖిల్ కన్నా గౌతమ్ ఒక్క ఓట్లు వచ్చినాయి.
ఇప్పుడు కేవలం ఇప్పుడు కన్నడ వాళ్ళకి ఇప్పుడు గెలిపించాలని చెప్తున్నారు, తెలుగు వాళ్ళకి ఓట్లు ఎక్కువ పడతారు, కన్నడ వాళ్ళకి గెలిపించాలని చెప్తున్నారు.
ఆ. ఎట్లా కరెక్ట్ అది అసలు?
అది కరెక్టే కాదు.
అదే
అమ్మా ఇదంతా రాజకీయం.
ఎందుకు కరెక్ట్?
ఆ నాగార్జున గారు ఇవ్వడు.
తెలుగు వాడికి ఇవ్వాలి కదా.
ఏందన్నా అంత మొత్తం రాజకీయం చేస్తానన్నా, ఇది రాజకీయం కాదు, ఇది
చూడొద్దు ఇంకా, చూడొద్దు ఇంకా అన్న.
బిగ్ బాస్ ఈ బిగ్ బాస్ చూడకూడదు ఇక్కడ. అంతే చూడు. ఎందుకని ఎంత రాజకీయం అయితే కష్టపడి సంపాదించాడు.
వస్తా వస్తా బ్రో, ఒక్క నిమిషం.
మన మన వచ్చి మాట్లాడు.
ఆ, బ్రో, ఆ, ఆ, పెట్టు.
బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ బ్రో.
ఈ సీజనా?
బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ ఈ సీజన్ అనేది కాదు, లాస్ట్ సీజన్ నుంచి. ఎందుకు చెప్తున్నా అంటే బిగ్ బాస్ ఫ్యాన్స్ అనేది రెండు రాష్ట్రాలలో కోట్లలో ఉన్నారు, కోట్లలో ఉన్నారు. అంటే మనం ప్రతి ఇంటి నుంచి మినిమం ఒక పది ఓట్లు పోతున్నాయి బ్రో.
ఆ, ఆ.
ఎవ్రీ డే కూడా మేము ఓట్లు వేస్తాం బ్రో. కానీ నేను ఒకటే మాట చెప్తున్నా, నాగమామకి చెప్తున్నా, ఇది నాగమామకి చెప్తున్నా. నాగమామ నువ్వు షో చేస్తే ఒకటే మాట, రెండు రాష్ట్రాల నుంచి రెండు రాష్ట్రాల నుంచి ఫ్యాన్స్ అనేది కప్ ఎవరైనా కొట్టని బ్రో, కప్ ఎవరైనా కొట్టని, అది మనకు సంబంధం లేదు. ఇక్కడ పోలీస్ వాళ్ళు మనల్ని, మీడియా వాళ్ళని తరిమి తరిమి కొడుతున్నారు, ప్రజలను కూడా తరిమి తరిమి కొడుతున్నారు.
కొట్టిరా మిమ్మల్ని?
తరిమి తరిమి కొడుతున్నారు.